కొత్తగా ఊళ్ళో దిగి గంట కాలేదు, ఇంట్లో సామాన్లు కూడా సర్దలేదు, ఇంకా ప్రయాణ బడలికి కూడా తీరలేదు, అప్పుడే ట్రాన్స్ఫరా? ఈసారి ఏం ఘనకార్యం చేశారు?
మా ఎస్ఐ గారు ఇంటి పనులు చేయమన్నాడు. అలాంటివి మన ఒంటికి పడవని స్ట్రాంగ్ గా చెప్పాను.
ఇంకే స్ట్రాంగ్ గా ఓ తన్ను తన్నుంటాడు. ఈ ఊళ్ళో తంతే ఆ ఊరికి, ఆ ఊళ్ళో తంతే ఇంకో ఊరికి. ఇలా ఎంతకాలం అండి? మీరే ఎస్ఐ అంటే నాకు ఈ బాధలుండేవి కాదు కదా. అసలు పెళ్లి చూపులో మీరు ఎస్ఐ అని ఎందుకు అబద్ధం చెప్పారు?
అదే నాకు మండుద్ది. ఇప్పుడు ఆ గొడవలన్నీ ఎందుకు? మనం అర్జెంటుగా బయలుదేరాలి.
పిచ్చి మోహన్ దాన్ని ఎస్ఐ అంటే నమ్మేసి పెళ్లి చేసుకున్నాను.
మళ్ళీ అదే లూప్ వేయకు.
అప్పుడే లోపెందుకోండి.
అయ్యో, నేను చెప్పింది అది కాదు, చెప్పిందే తిరిగి తిరిగి చెప్పడం. ముందు ఇవన్నీ సర్దు, అవతల బస్సుకు టైం అవుతుంది.
ఇప్పుడే అన్నీ విప్పాను, మళ్ళీ సర్దడం నా వల్ల కాదు బాబు.
నీ వల్ల కాదా? అయితే నేను సత్యం తీసుకుని వెళ్ళిపోతాను.
దాన్ని తీసుకెళ్తారా మిమ్మల్ని?
అమ్మో కొట్టకు, నేనే సర్దుతాను.
త్వరగా సర్దండి.
Many many happy returns of the day.
<laughs> పుట్టినరోజు నాడు చెప్పే శుభాకాంక్షలు, పెళ్లి రోజు నాడు చెప్పేవి శుభాకాంక్షలు కాదు, శృంగారకాంక్షలు.
మరి అవి రాత్రికి చెప్తాను. అయితే ఓ కండిషన్, నువ్వు రాత్రంతా ఇక్కడే ఉండాలి, హెడ్ క్వార్టర్స్కు వెళ్ళకూడదు.
వెళ్ళకపోతే రుక్కు వచ్చి గొడవ చేస్తుందేమో.
అంటే నా పెళ్లి రోజు కూడా అది షేర్ చేసుకోకుండా ఉండలేదా?
ఐడియా, సాయంకాలం మనూరు గెస్ట్ హౌస్ లో రూమ్ బుక్ చేసి ఉంచుతాను. నువ్వు సాయంత్రం అక్కడికి వచ్చేసేయ్. నేను డ్యూటీ ఫినిష్ చేసుకుని అక్కడికి వస్తాను. అప్పుడు మనకు రుక్కు బాధ ఉండదు.
ఈ ఐడియా బాగుంది. మీకు ఇష్టమైన మువ్వంకాయ కూర చేసి తీసుకొస్తాను, సాయంత్రం త్వరగా వచ్చేయండి.
గురుగారు, నా కోసం నా పెద్ద భార్య వస్తే నేను ముఖ్యమైన పని మీద పక్క ఊరికి వెళ్ళానని చెప్తారా?
అలాగే లేవయ్యా, పర్వాలేదు.
Thank you sir. చూడు బాబు, అర కేజీ ఆల్ వెరైటీ స్వీట్స్ ఇవ్వండి.
అరే మీరు వచ్చారా?
అవును, నువ్వు వచ్చావు, నేను వచ్చాను.
అరే మర్చిపోయారనుకున్నాను, మీకు గుర్తుందన్నమాట.
<laughs> బ్రహ్మాండంగా గుర్తుంది. ఏ విషయం?
ఈ రోజు నా పుట్టినరోజన్న విషయం.
కరెక్ట్, నీ పుట్టినరోజు నాకు గుర్తుంది.
ఇవాళైనా లక్క పెడత పోరు లేకుండా మనిద్దరమే హాయిగా గడపాలని ఒక ప్లాన్ వేశాను. స్టేషన్కే బయలుదేరాను.
ఎందుకు?
మనిద్దరం ఇటు నుంచి ఇటే ఒక చోటుకు వెళ్ళాలి. మీకు ఇష్టమైన అరకుడు తెచ్చాను, మీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను.
ఇవాళ నాకు పొరుగురులో నైట్ డ్యూటీ ఉంది, కుదరదు.
అదేం కుదరదు, మీరు నాతో వస్తున్నారు అంతే. రండి రండి.
సైకిల్ జాగ్రత్త బాబు.
ఎప్పుడు నిద్రేనా? దిగండి.
మనూరు గెస్ట్ హౌస్ తీసుకొచ్చావేంటి?
ఈ గెస్ట్ హౌసే బుక్ చేశాను, రండి.
అమ్మో,
మీది రూమ్ నెంబర్ ఫైవ్, ఇదిగోండి కీస్.
ఇప్పుడే వస్తాను సత్య.
ఉండమంటుంటే పదండి. ఆ లక్క పెడతని భలే మాయ చేసి తీసుకొచ్చాను కదూ.
నిజమే. సత్యా, అది రుక్కు.
ఏమే లెక్క పెడతా, పుట్టినరోజైనా నన్ను సంతోషంగా ఉండనివ్వవా?
ఏమే బుట్టబొమ్మ, పెళ్లి రోజైనా వాటాకు రాకుండా ఉండలేవా?
నీ పెళ్లి రోజు నాకేం తెలిసే, నా పుట్టినరోజు కాబట్టి నా మొగుడిని నేను తెచ్చుకున్నాను.
ఆహాహాహా, ఏమీ తెలియనట్టు నన్ను అడుగుతావేంటే? ఆడు నా మొగుడు కాదా? ఈ రోజు నా పెళ్లి రోజు కాదా? నా అంగనాచి దొంగ బుర్రా.
ఎప్పుడు చూసినా నన్ను ఆడిపోసుకుంటావేమే చుప్పనతి శూర్పణఖ. నా కర్మకాలి నా చేతులతో నీకు పెళ్లి చేసి నిన్ను నా సవితిగా తెచ్చుకున్నాను. నేను గనక ఒప్పుకోకపోయింటే నీ బ్రతికి ఏమయ్యేదో ఒక్కసారి ఆలోచించుకో.
నువ్వు ఒప్పుకోకపోతే తప్పుకునేలా చేసి పెళ్లి చేసుకునేదాన్ని.
నిన్ను
ఆపండి.
ఏం చేస్తావే?
ఏం చేస్తానా?
మీరిద్దరూ ఇలా సద్దాం హుస్సేను జార్జ్ బుష్ లో పోటీ పడి యుద్ధం చేస్తుంటే నేను పారిపోతాను.
అసలు ఈ తద్దినాన్ని తెచ్చి నా నెత్తి మీద పెట్టినందుకు ఈ ననాలి.
నమస్తే సార్.
నమస్తే.
ఏంటి ఇక్కడ కూర్చున్నారు?
ఈ రెండు రూములోనూ ఇద్దరు విఐపీలు పెట్టి నన్ను బందోబస్తు పెట్టారు.
విఐపీలా?
ఏం చూస్తావు? వెళ్ళావు.